మీరు ఎప్పుడైనా సొరకాయతో ఇలాంటి అప్పాలు ట్రై చేశారా? లేదంటే ఇప్పుడే ట్రై చేయండి. ఈ అప్పాలు అనేవి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా నచ్చుతాయి. ఈ సొరకాయ అప్పాల కోసం మనం ముందుగా సొరకాయని పొట్టు తీసి తురుముకొని పక్కన పెట్టుకోవాలి. మా సైడ్ మేము సొరకాయని ఆన్యపకాయ అని కూడా అంటాం. ఆ తర్వాత ఒక బాండిలో బియ్యం పిండి వేసుకొని ఉప్పు కారం వేసుకొని నువ్వులు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయని వాటర్ అనేవి పిండేసుకొని ఈ పిండిలో కలుపుకు కలుపుకోవాలి. సొరకాయలోనే వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఈ పిండిని కలుపుకోవడానికి సపరేట్గా వాటర్ యూస్ చేసే అవసరం ఉండదు. అలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నూనె కవర్ తీసుకొని దాని మీద ఈ పిండిని చిన్న చిన్న లడ్డూలా చేసుకొని అప్పల్లాగా ఒత్తుకోవాలి. ఈ అప్పాలు కరకరలాడాలంటే ఇలా చేసుకోవాలి. లేదా మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు ఈ పిండిలోనే ఉల్లిపాయని తురుముకొని వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న అప్పాలని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి కరకరలాడే సొరకాయ అప్పాలు ఎంతో టేస్టీగా రెడీ అవుతాయి. ఇది ఈవినింగ్ స్నాక్స్లో చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.